నామంలో బ్రదరు డేవిడ్ పాల్ గారికి నా శుభాభివందనములు.
Thank you brother, thank you sir.
చాలా కాలము తర్వాత తమరు హైదరాబాద్లో నుండి మా దగ్గరకు వచ్చి మా యొక్క ప్రశ్నలకు సమాధానము, మా అనుమానాన్ని నివృత్తి చేయుటకు వచ్చినటువంటి మీకు మరొకసారి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, బ్రదర్, ఈరోజు ఈ నేటి దినాల్లో జరుగుతున్నటువంటి ఒక అభూత కల్పన కలిసినటువంటి ఒక భయంకరమైనటువంటి పేర్లు పెట్టుకొని బైబిల్లో లేనటువంటి ఒక ఉన్న పదానికి విరుద్ధమైనటువంటి పేర్లు పెట్టుకొని జనాన్ని మోసం చేసే ఈ బోధకులను నేను చూస్తున్నాను.
Yeah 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 ఓకే okay ఓకే okay.
అందులో culvary temple అని పేరు పెట్టుకోవచ్చా అనేది నా ప్రశ్న. ఆ కల్వరి అనే దానికి కపాలము అనబడే స్థలము మరియు పుర్య అని దానికి అర్థము. ఈ పుర్యల గుడి అనేది మరి బైబిల్లో లేకపోతే క్రైస్తవులు పెట్టుకోవచ్చా పేరు?
కల్వరి అనేది మత్తయి, మార్క్, లూక్, యోహాన్ సువార్త, ఈ నాలుగు సువార్తల్లో కల్వరి అనేటువంటి పదము ఒక లూకా సువార్తలోనే వ్రాయబడింది. ఈ మూడు సువార్తల్లో వ్రాయబడలేదు. కల్వరి అనే దానికి ఇంగ్లీష్లో స్కల్ అని అర్థము, దానిని గోల్కతా అని వ్రాయబడింది.
స్కల్
కల్వరి అంటే అర్థము పుర్యే అని అర్థము, శపింపబడినటువంటి స్థలము, లేకుంటే సమాధులు, చనిపోయినటువంటి వారిని పెట్టేటువంటి స్థలమును కలవరి అని చెప్పబడింది బైబిల్లో. అయితే ఈ కలవరి అని పేరు పెట్టుకునేవాడు ఎవడంటే ఈ బుర్ర లేనివాడు కలవరి పేరు పెట్టుకుంటాడు. బుర్ర ఉన్నవాడు బైబిల్ చదివేటువంటి వ్యక్తి, లేఖనములను పరిశోధించేటువంటి వ్యక్తి, పరిశుద్ధ గ్రంథాన్ని నేర్చుకున్నటువంటి వ్యక్తి బైబిల్లో సంఘమేంటి, సంఘాన్ని ఎవరు కట్టారు, సంఘము కోసము ఎవరు ప్రాణం పెట్టారు, ఆ సంఘము పేరేంటి, ఆ సంఘము గురించి ఉన్న ప్రవచనములేంటి, ఆయన రానై ఉన్నటువంటి ఆయన ఏ సంఘమును తీసుకువెళ్తాడు అనేటువంటి అవివేకము, అంటే తెలియనటువంటి ఒక మూర్ఖులై ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి బ్రదర్, నీవు కళ్ళు లేవు, రెండు కళ్ళు లేవు, గ్రుడ్డివాడివి, నిన్ను కొంతమంది వెంబడిస్తారు. ఇప్పుడు నువ్వు వాళ్ళని తీసుకెళ్ళగలవా?
తీసుకోలేను, నేను గుడ్డోని కాబట్టి నాకు ఆ మార్గమే తెలియదు కాబట్టి.
ఎందుకని? అది గ్రుడ్డివాడు గ్రుడ్డివాడికి దారి చూపలేడు.
అవును,
అలాగే ఒకడు బైబులు తెలియనటువంటి వ్యక్తి ఇంకొకడికి మార్గము చూపించలేడు.
ఓకే,
ఈ రక్షణ మార్గము గురించి నాకు తెలియకుండా ఇంకొకడికి నీవు రక్షింపబడు, నీవు సత్యము తెలుసుకో అని చెప్పలేము. మత్తయి సువార్త 16:18లో మరియు నీవు పేతురువి, ఈ నా బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోకపు ద్వారములు నిలువలేవన్నాడు. ఈ సంఘానికి క్రీస్తు ప్రభువారు శిరస్సై ఉన్నాడు. ఈ సంఘానికి అపోస్తులు పరిచారకులు అయి ఉన్నారే కానీ కల్వరి అనబడిన పుర్రెకు అపోస్తులు పరిచారకులు కాదు. క్రీస్తు ప్రభువారు కల్వరి అనబడిన పుర్రె కోసము ప్రాణం పెట్టలేదు. ఏ అపోస్తులు ఎక్కడైనా చూపించండి. ఒకవేళ మీరు సంవత్సరాల నుంచి బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నారు, మీరు దాదాపు ఒక 25-30 సంవత్సరాల నుంచి మీరు బైబిల్ చదువుతున్నారు. పౌలు గారు నేను ఆ సంఘమునకు పరిచారకునై ఉన్నానన్నాడా, లేకుంటే కల్వరి సంఘానికి పరిచారకుడై ఉన్నానని చెప్పాడా?
క్రీస్తు సంఘానికే పరిచారకుడు అయి ఉన్నానని పౌలు గారు అన్నారు.
మళ్ళీ ఇవన్నీ ఏంటంటే మానవుడు కల్పించుకున్నటువంటి పద్ధతులను దైవో ఉపదేశములని బోధించుచు వారు వ్యర్థముగా ఆరాధించుతున్నారు. ఇవి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినవి కాదు. ఒకవేళ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంటే మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఇదిగో అయ్యా మాది కల్వరి సంఘము, క్రీస్తు ప్రభువారు కల్వరి కొండ మీద చనిపోయినాడు కాబట్టి సంఘము కల్వరి కొండ మీద స్థాపించబడింది కాబట్టి ఇదిగో కల్వరి సంఘం అని చెప్పారా బైబిల్లో?
చెప్పలేదు, చెప్పలేదు, చెప్పలేదు.
మరి వీళ్ళు ఎందుకు చెబుతున్నారంటావు? నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నా, మీరు నన్ను ప్రశ్న అడుగు.
నన్ను వారు సొంత లాభము కొరకు నేను చూశాను ఈ మధ్య దాదాపుగా హైదరాబాదు కానీ నంబూరు కానీ ఈ ప్రాంతాల్లో వన్ మ్యాన్ ఆర్మీ లాగా అక్కడ యాడో ఆయన ఆ ఫౌండర్ అంటే ఆయన ఈ సంఘాన్ని culvary temple నిర్మించినటువంటి వ్యక్తి అక్కడ ఆయన మాట్లాడుతుంటే ఇక్కడ టీవీలో జనం కుప్పలు కుప్పలుగా మరి పోతుంటే నాకే ఆశ్చర్యం కలుగుతుంది, ఈ పొర్రెలో ఇంత ప్రభావం ఉందా అని.
ఓకే. అంటే ఈ కల్వరి అనేటువంటి పదముతోటి ప్రజలకి అబద్ధం బోధిస్తూ కలవరము రేపుతుంది.
అంతే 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 కనపడుతుంది.
ఈ కల్వరి అని పెట్టుకున్నటువంటి ఈ సతీష్ కుమారే కాదు, ఆయన మామగారు అయినటువంటి జయపాలు గారికి బైబిల్ తెలియదు. ఇదే కల్వరి ప్రత్యక్షత అని బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్కి. వీళ్ళేంటంటే కల్వరి అని పెట్టుకొని ప్రజలకు కలవరము రేపుతున్నారు.
రేపుతున్నారు.
ఒకవేళ ఈ పరిశుద్ధ గ్రంథంలో, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నేను చాలాసార్లు చదివా, ఎక్కడైనా ఉందేమో అని ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఎవడైనా కానీ నేను ఛాలెంజ్ చేస్తున్నాండి మీడియా పరంగా, ఈ భారతదేశంలో ఎవడైనా కల్వరి సంఘం అని బైబిల్లో ఉందా, క్రీస్తు సంఘం అని బైబిల్లో ఉందా?
క్రీస్తు సంఘమనే ఉంటుంది.
మళ్ళీ కల్వరి సంఘము కోసం క్రీస్తు చనిపోయాడు, ప్రాణం పెట్టాడా? క్రీస్తు సంఘం కోసము క్రీస్తు ప్రభువారు చనిపోయి మరణించి తిరిగి లేపబడి ఆయన మరలా రానై ఉన్న దేనికోసం? ఆయన కట్టిన సంఘాని కోసం.
అవును అవును బ్రదర్,
మళ్ళీ ఈ బైబుల్ తెలియకుండా గుడ్డివాడై ఉండి ఇతరులకు ఎలా రక్షణ తెలియజేయగలడు?
అవును.
అంటే వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఆ పెట్టుకున్నోడికి బుర్ర లేదు, బుర్ర లేని వాడు పుర్రె సంఘాన్ని పెట్టుకుండు. ఈ వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా బుర్ర లేదు, వాళ్ళు బైబిల్ చదవట్లేదు. బైబిల్ చదివేవాడు లేఖనములను పరిశోధిస్తారు.
పరిచయం
అపోస్తుల కార్యంలో వాళ్ళు లేఖనములు అలా ఉన్నవా లేవు అని అనుదినము పరిశోధించరు. వీళ్ళు అపోస్తులు కూడా వాళ్ళకు దుష్టాంతరము కలుగునట్లు లేఖనములను ఎత్తి బోధించెను.
బెరియా సంఘస్థులు.
క్రీస్తు ప్రభు వారు కూడా ఆయన లేఖనములను బోధించవచ్చు చెప్పాడు చాలాసార్లు. ధర్మశాస్త్ర గ్రంథంలో, ప్రవక్తల గ్రంథంలో, యెషయా గ్రంథంలో నా గురించి చెప్పబడినవి వ్రాయబడినవి మీరు చదవలేదన్నారు.
ఓకే.
సో సహోదరుడా, ఎక్కడైనా కానీ ఈ కల్వరి అనే సంఘము కానీ, చాలామంది ఈ స్థలాల పేర్లు ఎబ్రోన్ అని, బెతెస్తా అని, ఇవన్నీ కూడా ఊర్ల పేర్లు. వీళ్ళకి మినిమం కామన్ సెన్స్ బైబుల్ చదివిన వాడైతే, రెండోది కూడా వీళ్ళు ఎక్కడ బైబుల్ ట్రైనింగ్ కూడా చేయరు, మినిమం బేసిక్ బైబిల్ కూడా నేర్చుకోరు. వీళ్ళు ఏంటంటే మందిరానికి వెళ్తూ వెళ్తూ బైబిల్ పట్టుకొని సేవకులు రాత్రికి సేవకులు అయిపోయారు. రాత్రికి రాత్రి సేవకులు అయిపోవటము, నెక్స్ట్ డే ఒక కొట్టు పెట్టుకోవటము, ఆ కొట్లో కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకోవటము, కచ్చీబులు అమ్ముకోవటము, ఇవన్నీ కూడా ఏంటంటే జీవనోపాధి నిమిత్తము,
యేసు ప్రభువుని వ్యాపార వస్తువుగా మలుసుకొని ఒక వ్యాపారం చేస్తున్నారు.
వ్యాపార వస్తువుగా మలుచుకోవటము. మీరు ఇంకోటి గమనించండి, ఈ కొబ్బరి నూనె డబ్బాను యేసు రక్తం అని చెప్పేసి 100 రూపాయలు పెట్టి అమ్ముతున్నారు. రక్తము అంటే ప్రాణము అని అర్థం. ఇప్పుడు యేసు ప్రభు వారి యొక్క ప్రాణం విలువ ఎంత? 100 రూపాయలు. అంటే ఆయన ప్రాణాన్ని విలువ 100 రూపాయలా?
100 రూపాయలు.
ఇప్పుడు యేసుప్రభు వారి ప్రాణం విలువ 100 రూపాయలు అయినప్పుడు ఆయన ప్రాణాన్ని అమ్ముకొని వీళ్ళు మంచి లగ్జరీ లైఫ్, ఆడి కారులో తిరుగుతుండ్రు, మంచి బిల్డింగు, మంచి మంచి డ్రెస్సులు, ఇవన్నీ ఎందుకంటే వీరికి పాపము పండింది. ఈ భూమి మీద సుఖ సంతోషాలు అనుభవించవచ్చు. ఒక దినము మరణం ఉంది, మరణము తర్వాత తీర్పు కూడా ఉంది. ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా, నీ నామమున ప్రవచింపలేదా, నీ నామంలో దయ్యములు ఎలగొట్టలేదంటే, మంచివారులారా రండి పరలోకాన్ని స్వతంత్రించుకొని అనలేదు ఆయన. అక్రమం చేయవారులారా మీరు నా ఇద్దరు నుండి వెళ్ళిపోండి, మీరెవరో నాకు కూడా తెలియదు.
తెలియదు.
ఇది సహోదరుడా, బ్రదర్, ఎక్కడైనా బైబిల్లో కూడా క్రీస్తు సంఘము అని ఉంది. కానీ అపోస్తులు కూడా ఆ క్రీస్తు సంఘం కోసం మరణించిండ్రు, ఆ క్రీస్తు సంఘము కోసం హింస పొందిండ్రు, ఆ క్రీస్తు సంఘానికి పరిచారకుడు అయ్యాడే. కానీ మెథడిస్టు వాడెవడు, లూథరన్ ఎవడు, పెంతుకోస్తవుడు, హోసన్నెవడు, ఎబ్రోన్ ఎవడు, ఇలా వీళ్ళు క్రీస్తుకు సంబంధించిన వాళ్ళు కాదు, వారు కల్పించుకున్నటువంటి పద్ధతులు. ఇది బైబిల్లో ఉన్నటువంటి సత్యం.
ఓకే. మరి ఇక్కడ లేఖన భాగమని మనం చూస్తే లూకారాసిన సువార్త 23 అధ్యాయం 33 వచనంలో, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపు ఒకరిని ఎడమవైపు ఒకరిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేశారని వ్రాయబడింది.
అవును, అవును అవును, కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు, కపాలం అనేది ఈ లూకా సువార్త ఒక్క చోటనే ఇంగ్లీష్లో కల్వరి అని ఉంటుంది, మిగతా చోట్ల ఉండదు.
అంటే కపాలం అనే స్థలము ఇంగ్లీష్
అది గోల్కతా.
గోల్కొత్త
ఇంకోటి కూడా ఏంటంటే, పాత నిబంధన గ్రంథములో దహన బలి అర్పించేటప్పుడు ఈ దహన బలిని ప్రత్యక్ష గుడారము దగ్గరికి తీసుకొని వచ్చి ఆ దహన బలిపీఠం యొద్ద ఆ కోడెదూడను పడుకోబెట్టి ప్రధాన యాజకుడు వెళ్ళి దాని మీద చేతులు పెట్టి నీళ్లు చల్లిన తర్వాత దాన్ని బలి అర్పించిన తర్వాత దాని కాలేయములు కానీ క్రొవ్వు కానీ దాని కాలేయములు కానీ చర్మము కానీ ఇవన్నీ తీసుకెళ్ళి ఊరి బయట కాల్చివేయాలి. ఈ చర్మము ఈ పనికిరానిదటువంటిది ఏదైతే డస్ట్ ఉంటుందో అది తీసుకెళ్ళి బయట కాలివేయాలి. అలాగనే క్రీస్తు కూడా ఊరిలో సిలువేయబడలేదు,
గవిని ఎలుపుల
ఊరి గవిన ఎలుపల సిలువేయబడిండు. ఆ సిలువ వేయబడిన స్థలం ఏది? కపాలం అనబడిన స్థలం. ఆయన ఊరి గవిన సిలువ వేయబడాలి అనేటువంటిది అది లేఖనం యొక్క నెరవేర్పు. ఆ నెరవేర్పు అనేది ఇక్కడ మనం చూస్తున్నాం అన్నమాట. అంతేగాని ఈ కపాలం అనబడిన స్థలాన్ని ఇక కల్వరి అని ఒక్క పదం ఉంటే ఆ ఒక్క పదాన్ని పట్టుకుంటాడు, 100 పదాలు ఉన్నాయి దాన్ని పట్టుకోడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాజ్యము గురించి సంఘం గురించి ఇదిగో ఆది కాండం నుంచి ప్రవక్తలు అన్నీ చెప్పిన ఇవన్నీ వదిలేసిండు, ఇవన్నీ మర్చిపోయిండు. ఈ ఒక్కటి ఎక్కడైతే ఉందో పుర్రి అనేది దాన్ని పట్టుకొని వీళ్ళు ఎందుకు ప్రాకులాడుతున్నారంటే వీడికి బుర్ర లేదు, బైబిల్ ట్రైనింగా లేదు, బైబిలా చదవలేదు, వీరు పరలోకానికి వెళ్ళరు, వీరు వెళ్ళరు.
పూర్య
ఏ ఆధారముతో, ఏ లేఖన ఆధారముతో వీరు పరలోకానికి వెళ్తారో చెప్పమనండి. వీరు పరలోకానికి వెళ్ళరు, వెళ్ళేవారిని వెళ్ళనివ్వరు.
వెళ్ళనివారు.
సహోదరుడా, ఎక్కడైనా బైబిల్లో కూడా కల్వరి అనేటువంటి పదము ఒకే చోట ఉంటుంది బైబిల్లో.
Thank you.
మత్తయి, మార్కు, యోహాను సువార్తలో ఉండదు, లూకా సువార్తలోనే ఉంటుంది అదనమాట. అది ఇప్పుడు ఉన్నటువంటి వారిని అడగండి, ఎక్కడైనా
అవును, ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకు కారణం ఏంటంటే ఇది వాళ్ళు ఒక రాసిన సువార్తను మనకు కనిపిస్తున్నది.
కనిపిస్తుంది. అది అది అదే బ్రదర్,
Thank you brother, నాకు నా యొక్క అనుమానాన్ని నివృత్తి చేసింది. కానీ
మీ అనుమానమే కాదు, మీడియా ముందు కొన్ని లక్షల మంది డేవిడ్ పాల్ సత్యవాక్యాన్ని చూస్తున్నారు. వారందరికీ కూడా నేను తెలియచేసేది ఏంటంటే, మీరు నేను చెప్పేటువంటి మాటలు వినమని అనట్లేదు. పరిశుద్ధ గ్రంథంలో లేఖనములు అలా ఉన్నవా లేవా అని పరిశోధించాలని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు నన్ను ప్రశ్నించవచ్చు, డేవిడ్ పాల్ గారు అనబడినటువంటి వ్యక్తి నేను బోధించేటువంటి బోధలో అది అసత్యమున్నా తప్పున్నా మీరు నన్ను ప్రశ్నించవచ్చు. నేను ప్రశ్నించవద్దని కూడా ఎప్పుడు మీకు తెలియచేయట్లేదు. ఈ సమయంలో మళ్ళీ యేసుదాసన్న అడిగినటువంటి ప్రశ్నలను బట్టి thank you so much.
thank you brother, thank you, thank you. ఈ పొర్య టెంపుల్ గురించి మంచి వివరణ ఇచ్చినందుకు మీకు యేసుక్రీస్తు నామములో మరి ఒకసారి వందనాలు తెలియజేస్తున్నాను.
యా బ్రదర్, వందనములు బ్రదర్, వందనాలు.